పెద్ద, చాలా పెద్దది. పోయినసారి కూడా నేను మాట్లాడా. ధరణి అనేది అప్పుడు తెలంగాణకు పట్టినటువంటి పెద్ద శాపం, పెనుభూతం. ఆ పెనుభూతం వల్లనే ఆ government దెబ్బతింది. మిగిలిన కారణాలు నాకు తెలియదు. మళ్ళీ ఇవాళ కూడా గట్టిగా ఆర్గ్యుమెంట్ పెడుతున్నారు. అందులో ప్రధానం ఏంటి? కాస్తు కాలం. కాస్తు కాలం ఉండొద్దని చెప్పి చెప్తున్నారు. కాస్తు కాలం అంటే అనుభవదారుల కాలం అధ్యక్ష. అనుభవదారుల కాలం లేకపోతే ఆ భూములన్నీ మళ్ళీ వెనకటి జమీందారులకు వెళ్ళిపోతాయి. ఇన్ని రోజులు ఆ రైతు బంధు ఇవన్నీ కూడా జమీందారుల పేరుతో పడ్డాయి. నేను ఉదాహరణ కూడా చెప్పా, మా రేగల్ల దొరగారు ఉన్నాడు, ఆయన ఎక్కడో ఉంటాడు, ఆయన ఖాతాలోకి వెళ్ళిపోయినాయి డబ్బులు. ఇట్లా చాలామంది దొరలకి. అందుకే నేను కోరేది ఏంటంటే రెవెన్యూ సంబంధించి ఆ ల్యాండ్ దానిలో ఇప్పుడు వచ్చేటువంటి మన భూభారతిలో ఆ కాలమును ఖచ్చితంగా పెట్టాల్సిన అవసరం ఉందని రెవెన్యూ మంత్రి గారికి లేకపోతే ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలా పెట్టి ఎవరి చేతుల్లో ఆ భూములు ఉన్నాయో, ఎవరు అంటే వెనకటి నుంచి పాత రికార్డు తీయండి, మీరు పాత రికార్డులో ఉన్న కాస్తు కాలంలో ఉన్న పేర్లను యథాతథంగా ఎక్కించండి. ఆ విధంగా చేస్తే దానివల్ల మారిన దానికి ఉపయోగం ఉంటుంది. దాదాపు government is దాని మీద it is committed to that decision. I don't think that you have taken any change for that on that issue. మీరు అదే పని మీద ఉన్నారు అనుకుంటున్నాను. అలాగే సాదా బైనామాలు అంతకుముందు చేశారు అధ్యక్ష. సాదా బైనామాలు ఆ government ఉన్నప్పుడు చేసింది. ఇంకా 9 లక్షలు ఆగిపోయి ఉన్నాయి. సాదా బైనామాలు అంటే ఎప్పుడో కొనుక్కున్నారు. మన తెలంగాణలో సరైనటువంటి సర్వేలు లేకపోతే రిజిస్ట్రేషన్లు ఇవన్నీ ఉండవు అధ్యక్ష. జనంలో కొనుక్కునే నమ్మకంతో కాగితం రాసుకునే ఉంటాయి. అటువంటి సాదా బైనామాలు ఏమున్నాయో వాటిని మరలా ఒకసారి రీఓపెన్ చేసి అవన్నీ కూడా పూర్తి చేస్తే లక్షలాది మందికి అది ఉపయోగదాయకంగా ఉంటుందని చెప్పి నేను మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా కౌలు రైతులకు సంబంధించి ఒకవేళ అందులో దేవాలయ భూములు ఉన్నాయి, లేకపోతే అంబసత్రం లాంటి భూములు ఉన్నాయి, ఇంకా చాలా భూములు ఉన్నాయి. వాళ్ళకి సంబంధించి కూడా వాళ్ళ రక్షణకు సంబంధించి, వాళ్ళ భద్రతకు సంబంధించి ఆ కౌలు రైతులకు ఒక ఆత్మవిశ్వాసం పెరిగే విధంగా ఏదైనా సరే ఒక చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. రాజశేఖర reddy గారు ఉన్నప్పుడే అప్పుడు కౌలు రైతులకు కార్డులు ఇచ్చారు అధ్యక్ష. ఆ విధంగా అది చాలా ఉపయోగదాయకంగా ఉంది. అంటే ఆ కౌలు రైతులకు ఇచ్చే కార్డుల వలన అతనికి ఏం భూమి పైన హక్కు రాదు, కానీ ఆయన వేసే పంటలకి లేకపోతే దానికి సంబంధించిన నష్టపరిహారం కానీ లేకపోతే అతనికి సంబంధించినటువంటి ఇంకేదైనా రాయితీలు రావాలన్నా కూడా ఆ పంట మీద ఇప్పుడు మన ఇది బోనస్ లాగా ఇటువంటివి రావాలంటే కౌలు రైతులు కార్డులు ఉండాల్సిన అవసరం ఉందని మీ ద్వారా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.